హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదండి. ఈరోజు మీకు మంచి కర్రీ చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా రుచికరంగా చేసి చూపిస్తాను. పచ్చి శనగపప్పు, వంకాయలు అండ్ టమోటా కర్రీ. ఈ కర్రీ రైస్లోకి బాగుంటుందండి, చపాతీలోకి, పుల్కాలోకి చాలా బాగుంటుంది. వీటికి కావలసిన పదార్థములు: పచ్చిశనగపప్పు మనం ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే నానబెట్టేసుకుంటే మనం వంట చేసే టైంకి నానిపోతుందండి. మినిమం 2 అవర్స్ నానితే శనగపప్పు బాగుంటుంది. మనం వంకాయలు కట్ చేసి పెట్టుకుందామండి. వంకాయలు, 2 టమోటాలు, ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకొని మీకు ఎలా చేయాలో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కూరకు సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఇదిగోండి, ఆయిల్ కొంచెమే పడుతుందండి, ఎక్కువ పట్టదు. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు వేసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా పచ్చిశనగపప్పు కొంచెం, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు వేగిపోయిందండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకుందాం ఫ్రెండ్స్. ఈ కర్రీ చేయడం చాలా సింపుల్ అండి, చక్కగా రుచిగా ఉంటుంది. ఉల్లిపాయలు వేగిపోయండి, టమాటా ముక్కలు వేసుకుందాం. చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. సరిపడా ఉప్పు, కారం, కొంచెం పసుపు. పసుపు ఎక్కువ వేయకండి, కొంచెం జస్ట్ చిటికెడు సరిపోతుంది. ఇవి మగ్గిన తర్వాత అప్పుడు పచ్చిశనగపప్పు వేసుకుందామండి. ఫ్రెండ్స్, టమాటాలు వేగిపోయండి. ఇప్పుడు పచ్చిశనగపప్పు వేసుకుందామండి. తొందరగానే ఉడికిపోతుంది, ఎందుకంటే 2 అవర్స్ నానింది కాబట్టి తొందరగా అయిపోతుందండి. జస్ట్ శనగపప్పు ఉడకడానికి కొంచెం వాటర్ వేసుకుందాం, కొంచెం చాలు. శనగపప్పు సగం ఉడికిన తర్వాత అప్పుడు వంకాయ ముక్కలు వేసుకుందామండి. ఎందుకంటే వంకాయలు తొందరగా ఉడికిపోతాయి కదండి. కాసేపు మగ్గిన తర్వాత అప్పుడు వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, శనగపప్పు సగం ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకుందాం ఫ్రెండ్స్. చాలా సింపుల్ అండి కర్రీ చేయడం, చాలా రుచిగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.
మనకి ఇందాక వేసిన కొంచెం వాటర్, ఈ వంకాయలు ముక్కలు వాటర్ సరిపోతుందండి. ఇంకా వాటర్ వేయవసరం లేదు. ఒకవేళ మరీ మీకు అంత అడుగు పడుతుంది అనుకుంటే అప్పుడు వేసుకోండి. నేనైతే వేయలేదండి. సిమ్లో పెట్టి అలా ఉడికిస్తాను. ఒకసారి కలుపుకుందామండి మధ్యలోని. చూడండి ఫ్రెండ్స్, మధ్యలో ఒక 2-3 సార్లు కలుపుకుంటే ఉడికిపోతుంది చక్కగాన. ఫ్రెండ్స్, శనగపప్పు వంకాయలు ఉడికిపోయాయండి. మనం అల్లం వెల్లుల్లి కొంచెం టేస్ట్ కోసం వేసుకోండి, కొంచెం కొత్తిమీర వేసుకోండి, చాలా బాగుంటుంది. మనం ముందుగా జీలకర్ర వేసాం కదండి పోపులోని, ఇంకా మసాలా కూడా అవసరం లేదు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీకు శనగపప్పు ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు పెసరపప్పు వేసుకోండి. పెసరపప్పు లైట్గా వేయించుకొని నానబెట్టి వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఎలా తింటారో అలా చూసుకొని శనగపప్పు కానీ పెసరపప్పు కానీ వేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి, చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఎంతో రుచికరంగా ఉండే పచ్చి శనగపప్పు వంకాయ టమోటా కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ కర్రీ చూడండి, మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. పచ్చి శనగపప్పు, వంకాయలు, టమోటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర. ఈ కర్రీ చాలా బాగా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి. ఓకే అండి, thank you.